Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము అమ్మ దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు అయినటువంటి కాత్యాయని అలంకారంలో ఉన్న అమ్మవారు, ఆ రోజు మేమైతే విజయవాడ అమ్మవారిని దర్శించుకుందామని బయలుదేరామండి. ఆ రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అనకూడదు దాన్ని, మిడ్ నైట్ ట్వెల్వ్ అట్లా లేచి స్నానం, లెవెన్కే పడుకున్నాము. లెవెన్కి పడుకుని ట్వెల్వ్ వన్ అవర్ నిద్రపోయి లేచి ఇలాగ స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి ఇలా వన్ ఓ క్లాక్ కల్లా కారులో ఉన్నాము. ఇలా అయితే మనం విజయవాడ అయితే బయలుదేరామండి. విజయవాడ చూసారా ఎంత వర్షం పడుతుందో, మధ్య నుంచి అలాగ విజయవాడ వెళ్ళేంత వరకు వర్షం అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కారు బస్ స్టాప్ వద్ద పార్క్ చేసాము. ప్రీపెయిడ్ ఉంటాయి, పెయిడ్ పార్కింగ్స్, అక్కడ పార్క్ చేసి ఒక ఆటోలో వచ్చామన్నమాట. అక్కడ వినాయకుడి గుడి దగ్గర వరకు ఆటో వస్తుంది, అక్కడ నుంచి మనం నడవాలన్నమాట. చూసారా, ఇదిగోండి ఎక్కడ చూసినా చక్కగా విశ్వావసునామ సంవత్సర దేవీ నవరాత్రుల ఉత్సవములు అని పెట్టేశారు. వీళ్ళు చూసారా ఎలా అంటే జన్ వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే ఆ క్యూ లైన్స్లోనే పడుకుండిపోయారనమాట. దర్శనాలన్నీ చేసేసుకున్నారో మరి లేదో కానీ చాలామంది దర్శనం చేసుకునే వాళ్ళైతే అప్పుడే ట్రైన్లో దిగి బస్సులకు దిగి వచ్చేస్తూ ఉన్నారనమాట. మేమైతే ఇలాగా టూ థర్టీ టూ ఫార్టీకి అలా పార్క్ చేసేసి కారు ఇలాగ క్యూ లైన్లోకి వెళ్ళాము. ఇక్కడ నుంచి టూ కేఎం నడవాలండి, అది ఎవరైనా ఇంకా మ్యాండేటరీ అన్నట్టు అనుకుంటా. టూ కేఎం కంపల్సరీగా నడవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి వినాయకుడి గుడి దగ్గర నుంచి ఇలా టూ కేఎం అంటే I mean ఈ కొండ పైకి కూడా బై వాకే వెళ్ళాలి మనం. కొండ పైకి మామూలుగా విఐపీస్ వెహికల్స్ తప్ప మిగతా వెహికల్స్ అయితే అలో చేయట్లేదు వాళ్ళు. సో కార్లు అవన్నీ ఇదిగోండి ఓంకారం కనిపిస్తుంది చూసారా, మన అసలు లైటింగ్ ఉందండి మామూలుగా లేదు. మేము ఆ కనకదుర్గ ఫ్లైఓవర్ మీద నుంచి వస్తుంటేనే భయ ఎంత అందంగా ఉందో అనిపించింది. డే టైం వెళ్తే ఇవన్నీ మిస్ అవుతాం కదా, నైట్ టైం వెళ్ళాలి అనుకున్నాము. ఇదిగోండి మేము ఇప్పటికీ వన్ పాయింట్ వన్ కేఎం ఇంకా డిస్టెన్స్ ఉంది. ఇక్కడ ఇలా స్టెప్స్ ఎక్కేసి అలా పైకి ఎక్కి కొండ మీదకి ఇలా ఎక్కి వెళ్ళాలన్నమాట. కొండ మీదకి ఎక్కి వెళ్ళిన తర్వాత చూస్తున్నారా, ఎక్కుతూ ఉన్నప్పుడు ఈ లైటింగ్ అనమాట. చూస్తుంటే అలా ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా. ఇక్కడ మాలేసుకొని ఒక పాపని ఎత్తుకొని మరీ వెళ్తున్నారనమాట ఆయన. ఇలా క్యూ లైన్లో ఒక ఫోటో తీశాను. వాల్స్ కూడా మంచి పెయింట్ వేసి చక్కగా అలంకరించి పెట్టారు. అటు బ్రిడ్జి కూడా మన కనకదుర్గ ఫ్లైఓవర్ బ్రిడ్జికి కూడా లైటింగ్ పెట్టేసి చక్కగా మంచి విద్యుత్ కాంతులతోటి వెలిగిపోతుందనమాట కొండ కొండంతా కూడా, ఇంద్రకీలాద్రి పర్వతం అంతా కూడా. ఇదిగోండి ఆ పక్కనంతా కూడా మంచిగా లైటింగ్ అది పెట్టేస్తున్నారు. కొండపైకి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత క్యూ లైన్స్ ఇవి, విఐపి మార్గానికి ఒకటి, హండ్రెడ్ రూపీస్ ఒకటి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఒకటి పెట్టారు. బట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఏంటంటే కొంచెం నడక తగ్గింది. అక్కడే మనకి అంబులెన్స్లు అవి కూడా రెడీగా పెట్టారండి, ఇన్ కేస్ ఏవైనా అవాంఛనీయ సంఘటన సంఘటనలు ఏమన్నా జరుగుతాయేమో అని చెప్పేసి. సో అక్కడ పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. గోపురం కనిపిస్తుంది చూసారా, అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం మేము. అంటే ఇంకెంత టైం పడుతుందో ఏంటో తెలీదు. అప్పటికి మేము పైకి వెళ్ళామా, ఇప్పటికి త్రీ టెన్ అయిందండి. త్రీ టెన్ త్రీ సెవెన్ అలాగైంది. అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయిందండి దర్శనం. అయితే చాలా బాగా అయిపోయింది. ఆ లోపల డెకరేషన్ అనమాట. పో ఫోన్లు ఎక్కడ మనకి చెక్కింగ్ అవ్వలేదన్నమాట.
లడ్డు ప్రసాదం ఎక్కడ?
అయినా కానీ మేము లోపల తీయలేదు, బయట మాత్రమే డెకరేషన్ తీసాను. తీయకూడదు కదా అని చెప్పేసి. ఇదిగోండి లోపల బయటకు వచ్చిన తర్వాత ఈ గోపురం ఇలా కనిపిస్తుంటే విద్యుత్ కాంతులతోటి చాలా బాగుందండి. ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే కూడా టీవీలో చూస్తారు ఆబ్వియస్లీ, కాకపోతే ఏంటంటే నేను చూపిద్దాము అని చెప్పేసి ఇలాగా గోపురము ఇవన్నీ కూడా లైటింగ్స్తో ఉన్నాయన్నీ కూడా క్యాప్చర్ చేశారనమాట. ఇక్కడ చూసారా రాధాకృష్ణులు ఉన్నారు చక్కగా, ఎంత బాగున్నాయో లోపల చాలా ఉన్నాయండి. మనం తిరగాలే కానీ ఆ లోపలైతే మాత్రం మేము పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకువెళ్ళాలి, ఎలాగో వెళ్తున్నాం కదా అమ్మవారి దర్శనం చేసుకెళ్దాము అని చెప్పేసి బాగా ఎర్లీగా బయలుదేరాము మేము. ఈ నైట్లో కోలాటాలు అవి వేసి ఇంటికి వెళ్ళి కొంచెం లెవెన్ అయిపోతుంది. ఇంకా లెవెన్కి పడుకొని ట్వెల్వ్కి లేచి అప్పుడు స్నానాలు అవి చేసి బయలుదేరాం. చూసారా అమ్మవారు ఇక్కడ అలా విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అవే పైన అనమాట ఇలాగ అలంకరించి అంటే రెగ్యులర్గా ఉంటాయి, నేను చూపిస్తున్నాను. ఇలాగ దర్శనం చేసుకొని ఇలా కొండ కొండ దిగడం కూడా ఇలా స్టెప్స్ దిగి మనం కొండ దిగి వెళ్ళిపోవడమే. వచ్చే వే వచ్చే వే వేరు, వెళ్ళే వే వేరు ఉంటుంది. మేము అదే వేలో వస్తామేమో అనుకున్నాం కానీ అలా రాలేదు. చూసారా లైటింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ అంటే ఇక్కడేమో ఇక్కడ వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి కదా, ఆ అమ్మవార్లు అనమాట. వాటి వివరించి అక్కడ పెట్టారు. సో చాలా అంటే చాలా బాగుందండి. ఆ టైంలో కాబట్టి తక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు ఉన్నారు బట్ తక్కువ మంది ఉన్నారు. సో అలా అయితే వెళ్ళగలిగామన్నమాట. చాలా బాగా అయిపోయింది దర్శనం. ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా కాకపోతే ఓన్ వెహికల్ ఉండాలేమో అనిపించింది, లేదా ఒక వెహికల్ ఆటోలు అలా బుక్ చేసుకొని కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగోండి మనకి ఫ్రీ వాటర్ బాటిల్స్ కూడా ఎక్కడంటే అక్కడ స్టాల్స్ పెట్టేశారు. వాటర్ బాటిల్స్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారనమాట. చూస్తే నేను స్టాల్స్ అమ్ముతున్నారేమో అనుకున్నాను, కాదు ఫ్రీ సర్వీస్ అది కూడా. చాలా బాగుంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. వర్షం పడినా కానీ తడవకుండా పైన క్యూ లైన్లు అంతా కూడా కవర్ చేసి పెట్టేస్తున్నారు. మాల ధరించిన వాళ్ళైతే ఇంకా చాలామంది ఉన్నారండి మనకి. ఆ కొండపైన చూడండి అమ్మవారి అలంకారంతో లైటింగ్లు అవి, అష్టలక్ష్మి అమ్మవారి అలంకారము ఇలాగనమాట. అంత లైటింగ్లు అంత డెకరేషన్ నాకు ఫోటో తీసుకోకపోతే బాగుండదు కదా. సో మేము ఫొటోస్ అయితే దిగాము. దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయిపోయిందండి. సో అమ్మవారిని చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది. అది కూడా టెన్ ఇయర్స్కి వన్సే ఒకసారి వస్తుందట కాత్యాయని అమ్మవారు. చాలా బాగున్నారు. అమ్మవారి అలంకారం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయిందండి. అనుకోలేదు అంత స్పీడ్గా అవుతుంది అని చెప్పేసి. పిల్లల్ని తీసుకురావడానికి ఏ టెన్ అవుతుందేమో, అక్కడికి వెళ్ళేటప్పుడు టెన్ లెవెన్ అలాగ అవుతుందేమో అనుకున్నా కానీ చాలా ఎర్లీగానే వెళ్ళిపోయాము. సో ఇదిగోండి ఇక్కడైతే మేము పిక్స్ దిగుతూ ఉన్నాము. చాలా బాగుందండి. స్టాఫ్ ఫ్యామిలీ వాళ్ళని కూడా క్యూ లైన్లోనే పంపించారండి. వాళ్ళకంటూ స్పెషల్గా వెహికల్, వాళ్ళకి ఐడి కార్డ్స్ ఉన్నా కానీ వాళ్ళని లోపలికి పంపించలేదు. వాళ్ళు యాజ్ పర్ రూల్స్ ప్రకారంగానే పంపించారు. నాకు అక్కడ బాగా నచ్చింది. స్టాఫ్ అండి మేమన్నా కానీ పాపం పంపలేదు వాళ్ళని. అలాగా లైన్లో రెండు అని చెప్పాల్సి చెప్పారనమాట. అమ్మవారి దర్శనం అయితే ఇంకా లోపల డెకరేషన్ ఉందండి, అసలు మామూలుగా లేదు. మామూలు టైంలో వెళ్ళినప్పటికంటే కూడా లోపల ఇలాంటి టైంలో వెళ్ళటం అవసరమా అనుకుంటాం, కానీ ఇలాంటి టైంలో ఒక్కసారి వెళ్ళొచ్చు. ఎందుకంటే అలంకరణలు అవన్నీ కూడా అమ్మవారి అవతారం చాలా బాగుంటుంది. ఇదిగోండి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్లు ఇవన్నీ కూడా కొండ దిగి ఇటు కొంచెం దిగి వస్తూ ఉన్నప్పుడు అనమాట. అంటే కొన్ని స్టెప్స్ దిగి ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా చీరలు కూడా అమ్ముతున్నారండి. అమ్మవారి చీరలు అనమాట. బాగున్నాయి, చాలామంది కొనుక్కుంటున్నారు. నేనైతే కొనుక్కోలేదు, ఎందుకంటే నాకు అంటే నేను అనుకోలేదు ముందే కొందాము అని చెప్పేసి. జనరల్గా దర్శనం చేసుకొని వద్దాము, ఇంకా దీని మీద నాకు ఐడియా లేదు. అంటే నాకు కూడా నచ్చలేదు. ఫస్ట్ ఏదైనా ఒక కలర్ చూసి నచ్చితే తీసుకుందాం అనుకున్నాం, కానీ నచ్చలేదు. ఇంకా అలా వచ్చాం. చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఒక చీర నచ్చింది, బట్ ఇంకొక ఆవిడ తీసుకున్నారు, ఇంకా బాగుండదులే ఇంకా అని చెప్పేసి ఇంకా అలా వచ్చేసాం అనమాట. ఆ స్వామి లైటింగ్లో కొండంతా కూడా మంచి కలర్ఫుల్గా ఉందండి. చూసారా, దసరా ఉత్సవాలు అని చక్కగా లైటింగ్ తోటి అయితే రాసి పెట్టారు. చాలా బాగుంది. ఇదిగోండి ఈ ఓంకారం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ త్రిశూలం పెట్టేసి. అసలు నేను వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు కారులో చూశాను, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి, అనకాపల్లి నుంచి కూడా మాల ధరించిన వాళ్ళు అలా నడిచి వస్తున్నారండి. పా కాలినడక నడిచి వస్తున్నారనమాట. వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి. అంత దూరం నుంచి వాళ్ళు వస్తున్నారే, మనం పక్కనే ఉంది, అన్ని రకాలుగా సౌలభ్యాలు ఉన్నాయి, సౌకర్యాలు, కారు ఉంది, అన్నీ ఉన్నాయి, చక్కగా వెళ్ళి ఒక రెండు గంటలు నించొని దర్శనం చేసుకోలేమా అని అనిపించింది. వాళ్ళు అంత దూరం నుంచి వచ్చినందుకు వాళ్ళు ఆ దర్శనం చేసుకుని మనం కూడా చేసుకోవచ్చు కదా అనిపించి సరే అని చెప్పేసి మేము కూడా బయలుదేరి చేసుకున్నామండి. టెన్ ఇయర్స్కి వన్స్ వస్తుందంట ఇలాగ కాత్యాయని అమ్మవారి అవతారం. సో ఆ అవతారం రోజు మేము వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా బాగుంది. కొబ్బరికాయలు అవి కొట్టడం కూడా ఇట్లా బయట వైపే కొడుతున్నారు. అక్కడ కూడా కొన్ని కొడుతున్నారు, లోపలైతే ఏం లేదండి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నామా ఇలా వచ్చాం. దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాం, చాలా బాగా అయిపోయింది దర్శనం అయితే. మొత్తం ఐస్ అవన్నీ చూడగానే మనం ఈ టూ కేఎం నడిచామా అన్న ఫీలింగ్ కూడా మర్చిపోతాం అనమాట మనం. చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలంటే అలాంటి ఇక్కడ వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే స్టేజ్. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రసాదం అయ్యి తీసుకున్న తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవి జరుగుతాయి కదా, ఆ స్టేజ్ అనమాట ఇది. సో అక్కడ కూడా చాలామంది నైట్ పడుకున్నట్టున్నారు. ఆ షెడ్లో కూడా చాలామంది. ఇదిగోండి పిల్ల చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని వచ్చి దర్శనాలు చేసుకొని అలాగా ఇంటికి వెళ్ళలేని, అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ వీలుగా లేకపోయినా అలాగా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. కొంచెం తెల్లవారిన తర్వాత వెళ్ళిపోదాము అని చెప్పేసి. ఇదిగోండి ఈ స్టేజ్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉందండి. అక్కడ భజనలు లేదంటే డాన్స్ ప్రోగ్రామ్స్, కూచిపూడి ఇలాంటివి అవుతూ ఉంటాయంట. డైలీ ఉంటాయి ఈ నవరాత్రుల్లో. సో ఇది వాళ్ళ ఆ స్పేస్ అనమాట. నేను కూడా అక్కడికి వెళ్ళి ఒక ఫోటో అయితే తీసుకొని వచ్చేసాను. కానీ వర్షం అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి వన్ ఓ క్లాక్ విజయవాడ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేంతవరకు పడుతూనే ఉందండి. ఇదిగోండి లైటింగ్లు చాలా బాగున్నారు కదా.
ఆ స ఆ పరిసరాలన్నీ కూడా లైటింగ్స్ తోటి మెరిసిపోతున్నాయి అలా దగదగదగదగ. సో అదన్నీ కూడా కొంచెం కొంచెంగా నేను క్లిప్పింగ్స్ తీసాను, అవి ఇస్తూ ఉన్నాను మీకు. సో లైఫ్లో ఇది నేను నాకు గుర్తుండి దుర్గాదేవి దర్శనం నాలుగోసారో మూడోసారో ఇన్ని సంవత్సరాలకి పక్కనే ఉన్న ఊరు. ఎవ్రీ టైం మనం అటే వెళ్తాము అటే వస్తాం, కానీ చాలా తక్కువ వెళ్ళడం కూడా. సో ఈ దసరా మహోత్సవంలో వెళ్ళడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారిని చూసినప్పుడు చాలా బాగా అయిపోయింది దర్శనం అయితే మాత్రం. మనం ఎప్పుడైనా అలా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి స్పెషల్ అకేషన్స్లో కూడా అంటే కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకొని వెళ్తే మనకి దర్శనాలు కూడా ఈజీగా అవుతాయి. చాలామంది భయపడిపోతారు, అమ్మో క్యూ లైన్లో వెళ్ళడం అవసరమా అని చెప్పేసి, కానీ లేదండి, చాలా ఈజీగానే అవుతుంది. కాకపోతే కొంచెం ప్లాన్ చేసుకోండి, ఎర్లీగా లేచి అలా బయలుదేరి వెళ్ళిపోతే బాగుంటుంది. ఒక్కరోజే కదా, రోజు ఉండే పనులే కాబట్టి అలాగ ఎర్లీగా బయలుదేరి అలా వెళ్ళిపోవచ్చు. సో ఇదిగోండి దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది, మంచి కంప్లీట్ అయితే చేసేసుకున్నాం, దర్శనాలన్నీ అయిపోయాయి. సో ఇప్పుడు మేము ఇంక ఇక్కడ నుంచి మూవ్ అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. అక్కడైతే లోటస్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయండి, అక్కడ అమ్ముతున్నారు. సో లోటస్ ఫ్లవర్స్ మన ఇంటి దగ్గర కృష్ణుడి గుడిలో అమ్మవారిని పెట్టారు కదా, అక్కడికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి లోటస్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇలా మూవ్ అయ్యి ఇలా వస్తూ ఉన్నాము. ఈ పక్కన అన్ని షాప్స్ ఉన్నాయి, ఈ బొమ్మల షాపులు, ప్రసాదం షాపులు. ఇదిగోండి ఈ పక్క అంతా కూడా ఒక్క బ్యాచ్ వచ్చారండి ఒక వెహికల్లో. పాపం వాళ్ళలో ఎవరో తప్పిపోయారట, వాళ్ళు ఫోన్ మాట్లాడుకుంటూ పోలీస్ అతను హెల్ప్ తీసుకుంటూ ఉన్నారనమాట. చాలామంది ఉన్నారు, ఓ టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. తనలో ఒకరు ఎవరో మిస్ అయ్యారట, అతని దగ్గర ఫోన్ ఉందని ఫోన్ వాళ్ళు పోలీసులకి హెల్ప్ తీసుకొని అలా మాట్లాడుతున్నారు ఇక్కడ అనమాట. సో ఇక్కడ నుంచి మేము అలా బయలుదేరిపోయి కార్ పార్కింగ్ దగ్గరికి చేరుకొని కార్లో ఇంకా పిల్లల్ని హాస్టల్ నుంచి హాస్టల్ నుంచి తీసుకురావాలి కదా, సో అలా అయితే బయలుదేరామండి. మాకు మంచి కలిసి వచ్చిందనమాట. ఇంకా కాత్యాయని అమ్మవారి అవతారం ఆ రోజు రావటం, ఫోర్త్ డే పిల్లల్ని తీసుకురావడం, అంటే ఇంకా టూ డేస్ ఉంది పిల్లలకి. సో అక్కడే ఒక కాఫీ తాగి అలాగే కాలేజ్కి వెళ్ళి తీసుకొని వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది అమ్మవారి దయ వల్ల. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.